ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి అని ఆ బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబా గారి షార్ట్ వీడియోస్కి మీరు సపోర్ట్ చాలా వస్తుందండి. అలానే లాంగ్ వీడియోస్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో సాయిబాబా వల్ల మనకు వచ్చిన సందేశం ఏమిటి అంటే, తల్లి బాబా షిరిడికి రమ్మని 5 సంకేతాలు ఏంటో వినేద్దామమ్మా. అవును ఫ్రెండ్స్, మీరు ఎవరైనా షిరిడికి వెళ్ళారా? ఆ షిరిడి సాయినాథుడి దర్శనం చేసుకున్నారా ఫ్రెండ్స్? షిరిడికి వెళ్ళిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. షిరిడి దర్శనం చేసుకుంటే మనసు ఎంతో సంతోషంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఈరోజు మీరు ఈ వీడియో వింటున్నారంటే అది కూడా ఆ సాయి కృప ఉంటేనే వినగలుగుతున్నారు బిడ్డ. రీసెంట్గా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ షిరిడికి వెళ్ళారా ఫ్రెండ్స్? ఎవరైనా వెళ్తే కామెంట్ చేయండి. ఆ సాయిబాబా దర్శనం ఎలా జరిగింది ఫ్రెండ్స్? ఆ సాయిబాబా కృప ఎలా ఉండేనో మన వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను తప్పకుండా మన నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్ని చదువుతాను. ఇక మనం వీడియోలోకి వెళ్ళేద్దాం ఫ్రెండ్స్. ఈరోజు సాయిబాబా చెప్పాలనుకున్న సందేశాలు ఏంటంటే, తల్లి ఇప్పుడు నేను చెప్పే 5 సంకేతాలు విను. ఇక మనం ఆ 5 సంకేతాలు ఏంటో వినేద్దాం ఫ్రెండ్స్. మొదటి సంకేతం, మీ ఇంటికి సాయిబాబా ఊది అన్న ప్రసాదం అన్న ఎవరన్నా తెచ్చిస్తే ఆ సాయిబాబా నేను మిమ్మల్ని కూడా షిరిడీకి రమ్మంటున్నారని అర్థం ఫ్రెండ్స్. ఇంకా రెండో సందేశం ఏమిటంటే, మీరు ఎక్కడున్నా సాయిబాబా పాటలు మీకు వినిపించడం, వేరే వాళ్ళ మొబైల్లో రింగ్ టోన్స్ సాయిబాబా పాట పెట్టుకోవడం, అనుకోకుండా మీరు సాయిబాబా మందిరంకి వెళ్ళడం, అవి రెండవ సందేశం ఫ్రెండ్స్. మూడవ సంకేతం ఏమిటంటే, సాయిబాబా బండి వస్తుంది కదా ఫ్రెండ్స్, అది మీ ఇంటికాడికి ఎవ్రీ థర్స్డే రావడం, సాయిబాబా సేవలు చేసుకునే వాళ్ళు మీకు ఊదిని ఇవ్వడం, అలాంటివి ఏం జరిగినా సాయిబాబా గారు షిరిడికి రమ్మంటున్నారని అర్థం ఫ్రెండ్స్. నాలుగవది ఏమిటంటే, ఎవరైనా మేము షిరిడికి వెళ్తున్నామని చెప్పడం, ఎవరో తెలియని వాళ్ళు వచ్చి మేము షిరిడికి వెళ్తున్నామని చెప్పడం, అవి కూడా బాబాగారు మనకిచ్చే సంకేతమే అండి. ఇక ఐదవది ఏంటంటే, బాబాగారు నైట్ నిద్రలో కలలోకి రావడం, మనం షిరిడిలో ఉంటున్నట్టు తిరుగుతున్నట్టు రావడం కూడా బాబాగారి సంకేతాలు. అర్థమైంది కదా ఫ్రెండ్స్, మనకి బాబాగారు చెప్పే సంకేతాలు ఏమిటో. ఇలా మీకు ఎవరికైనా జరిగి ఉంటే మీరు వెంటనే షిరిడికి వెళ్ళండి. ఆ షిరిడి సాయినాథ్ దర్శనం చేసుకొని రండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా షిరిడికి వెళ్ళాలనుకుంటున్నారా? లేదా రీసెంట్గా ఎవరైనా వెళ్ళొచ్చారా? అలా ఎవరైనా వెళ్తే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము మాత్రం షిరిడికి అనుకోకుండా వెళ్తాం ఫ్రెండ్స్. సడన్గా ప్లాన్ చేసుకొని వెళ్తాం.
అంటే ఆ సద్గురు లీలనే కదా ఫ్రెండ్స్. సో అర్థమైంది కదా ఫ్రెండ్స్, సాయిబాబా మనకి ఇచ్చే 5 సంకేతాలు ఏమిటో. ఇలా మీ లైఫ్లో ఎవరికైనా జరిగితే తప్పకుండా షిరిడీకి వెళ్ళండి, ఆ సాయినాథుని దర్శనం చేసుకొని రండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎవరికైనా షేర్ చేయండి. మన Shree sai Mahimalu ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఓం సాయిరామ్.